హాయ్ ఫ్రెండ్స్, అంతరిక్షంలోకి భారతదేశం తరపు నుంచి మొట్టమొదటగా వెళ్ళింది ఎవరు అంటే rakesh sharma. అతన్ని కాస్మోనాట్ అని చెప్పి పిలుస్తాం. ఇప్పుడు లేటెస్ట్గా వెళ్ళిన శుభాన్షు శుక్లా, ఆయన్ని ఆస్ట్రోనాట్ అని చెప్పి మనం పిలవాలి. కాస్మోనాట్కి ఆస్ట్రోనాట్కి తేడా ఏంటండి? ఈ వీడియోలో ఏదో ఒక దగ్గర నేను చెప్తాను, వీడియో పూర్తిగా వినండి. అన్నట్టు వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే ప్రతి లైక్ మాకు ఉపయోగపడుతుంది ఈ వీడియో ఎక్కువ మందికి చేరవేయడానికి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఇక విషయానికి వస్తే దాదాపు నలభై ఒకటి సంవత్సరాల తర్వాత మన భారత వ్యోమగామి శుభాన్షు శుక్లా, ఆయన వయస్సు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, అంతరిక్షంలోకి వెళ్లి చరిత్ర సృష్టించారు. యాక్సియం ఫోర్ అనే మిషన్లో భాగంగా అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో ఉన్న కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ నైన్ అనే రాకెట్ సహాయంతో యాక్సియం ఫోర్ మిషన్లో అంతరిక్షం లోపలికి వెళ్లారు. వెళ్లి iss ను చేరుకున్నారు. తెలుసు కదా, iss అంటే international space station. సో ఈ క్రమంలో అంతరిక్షంలోకి చేరిన కొన్ని గంటల్లోనే శుభాన్షు శుక్లా తన మొట్టమొదటి సందేశాన్ని పంపించారు. ఆయన ఏమన్నారంటే, హాయ్ అందరికీ అంతరిక్షం నుంచి నమస్కారం. నాతో పాటు ఉన్న నా సహచర అంతరిక్ష యాత్రికులతో కలిసి నేను ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. అబ్బా, ఆహా, ఏం యాత్ర ఇది, ఎంత అద్భుతమైన యాత్ర. లాంచ్ ప్యాడ్ మీద క్యాప్సూల్లో కూర్చున్న తర్వాత రాకెట్ పైకి ఎగిరినప్పుడు సీట్లోకి నెట్టబడిన అనుభూతి చాలా చాలా అద్భుతం. అకస్మాత్తుగా శూన్యంలో తేలిపోతున్నట్టుగా అనిపించింది. ఇదొక అద్భుతమైన ఆనందం. అంతరిక్షంలో ఉండే మైక్రోగ్రావిటీ అనుభవం అద్భుతం. శూన్యంలోకి ఎగిరినప్పుడు కొంచెం అసౌకర్యంగా అనిపించింది, కానీ ఇప్పుడు చాలా బాగా నిద్రపోతూ ఉన్నాను. ఇక్కడ నడవడం, తినడం ఇవన్నీ నేర్చుకోవడం అంటే ఒక చిన్నపిల్లవాడిలాగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లవాడు బుడిబుడి అడుగులు వేయడం, తినడము ఇవన్నీ ఎలా నేర్చుకుంటాడో అవన్నీ ఇప్పుడు అంతరిక్షంలో కొత్తగా నేర్చుకుని ఆ అనుభవాలతో ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతరిక్షంలో తేలి ఆడుతూ భూమి మీద మనందరం చేసే సాధారణమైన పనులన్నీ ఇక్కడ చెయ్యాలంటే ప్రతి పని కూడా ఒక సాహసంలాగా మారుతుంది. ఇవన్నమాట శుభాన్షు శుక్లా మాట్లాడిన మాటలు. అయితే వాటన్నింటికంటే ముందు ఆయన జై హింద్ అని చెప్పి చెప్పారు. నా ప్రియమైన తోటి భారతీయులందరికీ ఈ చిన్న సందేశాన్ని అంతరిక్షం నుంచి పంపిస్తూ ఉన్నాను. నేను ఆరు వందల ముప్పై నాలుగవ వ్యోమగామిని. ఇక్కడికి రావడం నాకు చాలా చాలా గర్వంగా ఉంది. భారతీయులందరి ప్రేమ ఆశీస్సుల వల్లే నేను iss కు చేరుకున్నాను. ఇక్కడ నిలబడ్డం చూసేవాళ్లకు చాలా తేలికగా కనిపిస్తుందేమో గానీ నా తల మాత్రం బాగా బరువెక్కినట్టుగా అనిపిస్తోంది, కాస్త ఇబ్బందిగా అనిపిస్తోంది. అయితే ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, కొన్ని రోజుల్లో ఇవన్నీ బాగా అలవాటైపోతాయి అనుకోండి. ఈ ప్రయాణంలో ఇక్కడికి చేరుకోవడమే తొలిమెట్టు. ఇక రాబోయే పద్నాలుగు రోజుల పాటు ఇక్కడ శాస్త్రీయమైన పరిశోధనలు మేము చేపట్టబోతూ ఉన్నాను. అఫ్కోర్స్ మీతో మధ్య మధ్యలో మాట్లాడుతూనే ఉంటాను. ఈ ప్రయాణం చాలా చాలా అద్భుతంగా, ఉత్తేజభరితంగా ఉంది. అన్నట్టు మీరు చూస్తున్నారో లేదో, నా భుజం మీద భారత త్రివర్ణ పతాకాన్ని చాలా గర్వ కారణంతో ధరించాను. చూస్తున్నారు కదా, నా ప్రయాణంపై మీరందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇక స్పేస్లోకి రావాలని చెప్పి చాలా కాలం నుంచి నేను చూస్తున్నాను. ఇక్కడున్న ఆస్ట్రోనాట్స్ మాకు తలుపులు తెరిచి మరీ స్వాగతం పలుకుతుంటే ఎవరో అతిథిని ఇంట్లోకి స్వాగతం చెప్తూ ఉన్నట్టుగా, పిలుస్తూ ఉన్నట్టుగా నాకు అనిపించింది. ఇది ఒక కొత్త అనుభూతి. ఇక్కడికి వచ్చే ముందు నాకున్న అంచనాలు మొత్తం తలకిందులైపోయాయి. శాస్త్ర పరిశోధనల్లో భాగంగా ఇక రాబోయే పద్నాలుగు రోజుల పాటు మీతో కలిసి పనిచేస్తాను అనే పూర్తి విశ్వాసం నాకుంది అని చెప్పి తన సహచరులైన తోటి ఆస్ట్రోనాట్స్ను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. అన్నట్టు నేను మీకు ప్రశ్న వేశాను ఫస్ట్లో, గుర్తుందా? భారతదేశం నుంచి అంతరిక్షంలోకి తొలిగా వెళ్ళింది ఎవరు అంటే rakesh sharma. ఆయన ఆస్ట్రోనాట్ అని చెప్పి పిలవరు, కాస్మోనాట్ అని చెప్పి పిలుస్తారు. ఇప్పుడు వెళ్ళిన శుభాన్షు శుక్లాని ఆస్ట్రోనాట్ అని చెప్పి పిలుస్తారు. డిఫరెన్స్ ఏంటి? తెలుగులో ఇద్దరు వ్యోమగాములే, కానీ కానీ చెప్తాను వినండి ఇంకా వీడియో. అయితే యాక్సిమ్ ఫోర్ మిషన్లో అండి, ఇందులో భాగంగా ఫాల్కన్ నైన్ అనే రాకెట్ ద్వారా ఈ మన భారతదేశానికి చెందిన శుభాన్షు శుక్లా, ఆయనతో పాటు యుఎస్ఏకి చెందిన పెగ్గీ విట్సన్, స్లావోజ్ ఉజ్నాన్స్కీ, విస్నెవెస్కీ అంటే పోలాండ్కి చెందినటువంటి వాళ్ళు, అలాగే టిబర్ కపు హంగేరీకి చెందినటువంటి వారు, వీరందరూ అండి అంతరిక్షంలోకి వెళ్ళారు. అంటే భారత్, అమెరికా, పోలాండ్, హంగేరీ ఈ నాలుగు దేశాలకు చెందిన వాళ్ళు ఒకే space షిప్లో అంతరిక్షంలోకి వెళ్ళారు. అయితే ఈ space షిప్కి కమాండర్గా పెగ్గీ వాట్సన్ వారు ఉన్నారు. అయితే ఈ లాంచ్ జరిగినప్పుడు శుభాన్షు శుక్లా కుటుంబము దాన్ని వీక్షిస్తూ ఉండడము, ఆ శుభాన్షు శుక్లా సతీమణి భావోద్వేగానికి గురవడము, తన కన్నీళ్లను ఆపుకుంటూ, అంటే ఇక మీడియా ముందు చూపించకుండా ఉండాలి, అలాగే భావోద్వేగాలను ఆపుకోలేరు, అందుకని చెప్పి ఆమె టక్కున వెనక్కి తిరిగి గోడవైపు ఉండడము, ఆ ఫోటో అండి బాగా వైరల్ అయింది. మీరు కూడా బహుశా గమనించే ఉంటారని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను సోషల్ మీడియాలో. ఇక iss కు చేరినటువంటి మొట్టమొదటి భారతీయుడు శుభాన్షు శుక్లానే. ఇక నైన్టీన్ ఎయిటీ ఫోర్లో wing commander Rakesh Sharma Indo Soviet మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి వెళ్లారు. ఒకప్పుడు అమెరికాకు రష్యాకు మధ్య కోల్డ్ వార్ అనేది జరుగుతూ ఉండేది. దాన్ని ప్రచ్ఛన్న యుద్ధము అని చెప్పి పిలుస్తారు. అంటే డైరెక్ట్గా తుపాకులతో కాల్చుకోవడాలు, ఒకరి నెత్తి మీద ఒకరు బాంబులు వేసుకోవడాలు ఇవి కావు. ఇది ఒక టైప్ ఆఫ్ యుద్ధం అన్నమాట. ఎలా ఉంటది ఈ ప్రచ్ఛన్న యుద్ధము అంటే, ఒకవేళ రష్యా గనక ఫుట్బాల్లో ఎక్కడైనా గెలిచిందనుకోండి, వెంటనే కసితో నెక్స్ట్ అమెరికా గెలుస్తుంది అనమాట. అందులోనే ఆ ఫుట్బాల్ పోటీలోనే ఆ తర్వాత సంవత్సరం రష్యా ఏదన్నా కొత్తది ఏదన్నా తయారు చేసింది అనుకోండి, ఏ అంతకంటే మా బెటర్ నేను తయారు చేస్తాను అని చెప్పి అమెరికా అంతకంటే బెటర్ ఇంకేదో తయారు చేసేది. ఓ రకంగా బ్రహ్మర్షి విశ్వామిత్రుడి పూర్వకాలం మనకు గుర్తొస్తుంది. నువ్వు మిరపకాయలు చేస్తావా బ్రహ్మ, అయితే నేను మిరియాలు తయారు చేస్తాను చూసుకో, రెండు ఇది కూడా కారంగానే ఉంటుంది అని సృష్టికి ప్రతి సృష్టి చేసినటువంటి వాడు విశ్వామిత్రుడు. అంటే ఒక రకంగా స్పర్ధలోంచి తన తపశ్శక్తిని మొత్తం సృష్టికి ప్రతి సృష్టి చేయడానికి ఉపయోగించుకున్నాడు విశ్వామిత్రుడు. సరే, మిరపకాయలు ఈ మిరియాలు సరదాగా మా చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు మేమందరం సరదాగా మాట్లాడుకునే వాళ్ళము. నువ్వు ఒకటి తయారు చేసావంటే దానికి ఈక్వివాలెంట్గా ఉండేది నేను ఇంకోటి చేస్తా, ఇదన్నమాట. ఇట్లా ఉండేది. నువ్వేమన్నా కొట్టావనుకో అయితే నేను వాడిని చంకనెక్కించుకొని తిరుగుతా, నువ్వేమన్నా తిట్టావనుకో వాడు నాకు దోస్తు, నీ దోస్తున్నాడనుకో వాడిని నెత్తి మీద రెండు మొట్టకాయలు వేస్తా, వాడు నా శత్రువు. ఇలా ఉండేది అనమాట ప్రచ్ఛన్న యుద్ధం. రష్యా space లోపలికి ఎవరినైనా పంపించింది అనుకోండి, వెంటనే అమెరికా కూడా space లోకి పంపించేది. నువ్వు ఒకరిని పంపిస్తావు అయితే నేను నలుగురిని పంపిస్తాను అని చెప్పి రష్యా పంపిస్తే, నువ్వు నలుగురిని పంపిస్తావు అయితే నేను ఆరుగురిని పంపిస్తాను అని చెప్పి అమెరికా ఇంకో ప్రాజెక్ట్ చేసేది. ఇట్లా ఒక స్పర్ధలాగా ఉండేది. అయితే ఈ స్పర్ధ కొన్ని విషయాలలో కొన్ని రంగాలలో ప్రపంచానికి ఉపయోగపడినప్పటికీ చాలా విషయాలలో చాలా దారుణంగా ఉండేది ఈ ప్రచ్ఛన్న యుద్ధము అనేది. ఆ టైంలో అమెరికా ఉపయోగించే పదాలు రష్యా ఉపయోగించేది కాదు, రష్యా ఉపయోగించే పదాలు అమెరికా ఉపయోగించేది కాదు. ఈవెన్ ఇంగ్లీష్ పదం ఏమన్నా ఉపయోగించినా ఇంగ్లీష్ పదం పెట్టాలి అన్నా అఫ్కోర్స్ రష్యాలో రష్యన్ పదం ఉపయోగించినప్పటికీ అంతర్జాతీయంగా అర్థం చేయించాలంటే రష్యా ఇంగ్లీష్ పదాలను ఉపయోగించాలి అని చెప్పి అనుకున్నప్పుడు చెక్ చేసుకునేది, రష్యా ఆ పదం ఉపయోగిస్తు అమెరికా ఆ పదం ఉపయోగిస్తుందా లేదా, అమెరికా ఆ పదం ఉపయోగిస్తే నేను వాడను, ఇలా ఉండేదన్నమాట రష్యా. అలాగే రష్యా వాడే ఆంగ్ల పదాలేవి అమెరికా వాడు వాడేవాడు కాదు. తెలుగులో చూస్తే rakesh sharma, శుభాన్షు శుక్లా ఇద్దరూ వ్యోమగాములే అయినప్పటికీ అమెరికా ఆస్ట్రోనాట్ అని చెప్పి పేరు పెట్టింది కాబట్టి నేను ఆస్ట్రో అన్న పదం ఎందుకు ఉపయోగించుకోవాలి, నేను కాస్మో అన్న పదం పెడతాను అని చెప్పి కాస్మోనాట్ అని చెప్పి రష్యా వాళ్ళు కాస్మోనాట్ అన్న పదం పెట్టుకున్నారు. కాస్మోస్ అనేది కూడా అంతరిక్షానికి సంబంధించినటువంటి పదమే ధ్వనిస్తోంది, ఆస్ట్రో అనేది కూడా అంతరిక్షానికి సంబంధించిన పదమే ధ్వనిస్తోంది కదా. rakesh sharma రష్యా సహకారంతో వెళ్ళినటువంటి ఒక మిషన్, రష్యా వాళ్ళు తయారు చేసినటువంటి ఆ మిషన్లో భాగంగా rakesh sharma అంతరిక్షం లోపలికి వెళ్ళారు. అందుకనే ఆయనను కాస్మోనాట్ అని చెప్పి పిలుస్తారు. indian cosmonaut Rakesh Sharma Russia నుంచి వెళ్ళారు. ఇదే మనం మొత్తం అన్ని పుస్తకాలలో గ్రంథాలలో ఎక్కడ చూసినా కాస్మోనాట్ అనే ఉంటుంది. అయితే మనం గత పదిహేను ఇరవై ఏళ్లుగా ఈ కాస్మోనాట్ అన్న పదాన్ని ఎక్కువగా విని ఉండలేదు. ఎందుకో తెలుసా? రష్యా అంతరిక్ష పరిశోధనలకు సంబంధించి బాగా వెనుకబడింది నైంటీస్ తర్వాత. ఎందుకంటే నైన్టీన్ నైంటీలో యుఎస్ఎస్ఆర్గా ఉన్నటువంటి రష్యా, యునైటెడ్ సోషలిస్ట్ సోవియట్ రిపబ్లిక్గా ఉన్న రష్యా ముక్కలైపోయింది నైన్టీన్ నైన్టీ నా చిన్నప్పుడు. ఆ తర్వాత అంతరిక్షానికి సంబంధించిన పరిశోధనల మీద రష్యా కాస్త తక్కువగానే బడ్జెట్ కేటాయిస్తూ వచ్చింది. శాటిలైట్స్కి సంబంధించి వాటన్నిటికి సంబంధించి చూసుకుంటున్నారు కానీ space లోపలికి కాస్మోనాట్స్ని పంపిద్దామా, మూన్ మీద దింపుదామా, అది చేద్దామా ఇది చేద్దామా, ఈ డైరెక్షన్లో రష్యా వెళ్ళట్లేదు. అందుకనే మన న్యూస్ పేపర్స్లో కానీ నవల్స్లో కానీ సినిమాలలో కానీ ఈ కాస్మోనాట్ అన్న పదాన్ని లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో మనం ఎప్పుడు వినలా. పిల్లల్ని కూడా మీరు నువ్వేమవుతావురా పెద్ద అయ్యాక అంటే నేను ఆస్ట్రోనాట్ని అవుతాను అంటాడు వాడు. వాడు పెద్ద అయ్యాక ఏమైనా కానీ ఆస్ట్రోనాట్ అవుతాను అనేవాడు తప్ప కాస్మోనాట్ అవుతాను అని చెప్పి అనేవాడు కాదు. అదే మీరు నైన్టీన్ ఎయిటీస్లో పిల్లల్ని కనుక అడిగి ఉంటే కాస్త ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై కాస్త అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి ప్రదేశాలు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళ ఇళ్లలో పిల్లల్ని అడిగితే నేను కాస్మోనాట్ అవుతా కాస్మోనాట్ అవుతా అని చెప్పి అనేవాడు, ఆస్ట్రోనా ఆస్ట్రోనాట్ అవుతా అని చెప్పి అనేవాడు కాదు వాడు. ఎందుకంటే రష్యా ప్రభావం అంత ఉండేది భారతదేశం మీద. పివి నరసింహారావు గారు ఎప్పుడైతే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్కి డోర్స్ ఓపెన్ చేశారో మన భారతదేశంలో, ఆ తర్వాత విస్తృతంగా అమెరికన్ భావజాలము మన భారతదేశం లోపలికి వచ్చి పడింది. అమెరికన్ పదాలే మనం ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. ఆ పదాలు ఎక్కువగా ఉపయోగిస్తున్నాం అన్న విషయం కూడా మనకు తెలియదు. సో అదనమాట రీజన్. తెలుగులో ఇద్దరు అంతరిక్షంలోకి వెళ్ళిన వాళ్ళే, తెలుగులో చెప్పాలంటే ఇద్దరు వ్యోమగాములే అయినప్పటికీ rakesh sharma మాత్రం కాస్మోనాట్, shubhanshu శుక్లా మాత్రం అమెరికా నుంచి వెళ్ళాడు కాబట్టి ఆయన ఆస్ట్రోనాట్ అయ్యాడు. అంతే తేడా. అదే విషయం. ధన్యవాదాలు.